ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు మన శరీరంలో ముఖ్యంగా మెదడులో హ్యాపీ హార్మోన్ డొపమిన్ అనేది విడుదలవుతుంది స్ట్రెస్గా ఒత్తిడితో బాగా యాంగ్జైటీతో ఉన్నప్పుడు కాటిజాలు అనే బ్యాడ్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అయిపోతుంది మరి రోజుల్లో అందరికీ స్ట్రెస్ ఎక్కువ సంతోషం ఆనందం తక్కువ కాబట్టి కాటిజాలు పెరిగిపోవటం హ్యాపీ హార్మోన్ డొపమిన్ తగ్గిపోవటం దీనివల్ల మనకి అనేక రకాల మానసిక సంబంధమైన సమస్యలు నిద్ర పట్టకపోవటము ఇమ్యూనిటీ డౌన్ అయిపోవటము ముఖ్యంగా పని మీద ఆసక్తి తగ్గిపోవటము మన బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోవటము నర్వస్ సిస్టమ్ ఇరిటేషన్కి గురవటం ఇట్లాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి మరి మనందరికీ హ్యాపీ హార్మోన్ డొపమిన్ పెరగాలి కార్టిజల్ హార్మోన్ తగ్గాలి ఇలాంటి వాటిని తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయండి అంటే నాకు కుదరదు అని అందరు అంటుంటారు మరి ఇలాంటి వారికి ఒక శోభవార్త ఉంది ఎయిటీ వన్ పర్సెంట్ స్ట్రెస్ను తగ్గించట్టు కాటుజాలని తగ్గించేసేసి హ్యాపీ హార్మోన్ డొపమిన్ డైరెక్ట్గా తింటే లోపలికి వెళ్ళిపోయే ఆహారం ఒకటి ఉంది అదే వెల్వెట్ బీన్స్ అంటారు ఈ వెల్వెట్ బీన్స్ డైరెక్ట్గా ఎల్ డొపమిన్ని కలిగి ఉన్నది ఎంత ఎక్కువ కలిగి ఉంది ఈ వెల్వెట్ బీన్ ఎంత గొప్పది స్ట్రెస్ని తగ్గించడానికి అంటానికి ఒక కొలత మీరు వింటే అర్థమవుతుంది మన మెదడులో డొపమిన్ అనే హ్యాపీ హార్మోన్ తయారవుతుంది అది ఎంత అంటే పాయింట్ ఫోర్ ఎంజీ పాయింట్ ఫైవ్ ఎంజీ మాత్రమే తయారవుతుంది అంత తక్కువ అవసరం అంత తక్కువ విడుదలవుతుంది ఇది వెల్వెట్ బీన్స్లో ఒక వంద గ్రాములు తీసుకుంటే ఐదు నుంచి ఏడు గ్రాముల మధ్యలో ఎల్ డొపమిన్ రూపంలో హ్యాపీ హార్మోన్ ఉందన్నమాట అంత ఎక్కువ ఐదు నుంచి ఏడు గ్రాములు యావరేజీని ఐదు గ్రాములు అన్నారు కొద్దిగా గింజల రకాలు అటు ఇటు మారిన ఐదు గ్రాములు హ్యాపీ హార్మోన్ పాయింట్ ఫోర్ ఎంజీ అక్కడ ఐదు గ్రాములు ఎక్కడండి అంత ఎక్కువ ఎల్ డొపమిన్ రూపంలో హ్యాపీ హార్మోన్ ఇందులో ఉంది అది మనం తీసుకున్న తర్వాత మన లోపలికి వెళ్ళి డొపమిన్గా మారిపోతున్నదట ఇది సైంటిస్టులు పరిశోధన ద్వారా రుజువు చేసిన వాస్తవం అలాంటి హ్యాపీ హార్మోన్ డొపమిన్ని డైరెక్ట్గా ఆహార రూపంలో తీసుకునే అవకాశం మనకి ఇప్పుడు ఇన్నాళ్ళకు తెలిసింది సైంటిఫిక్గా కాబట్టి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని తగ్గించుకోవటానికి డిప్రెషన్తో బాధపడేవారికి ఇలాంటి వారికి ఈ బీన్స్ ఒక వరం అని చెప్పచ్చు మరి ఈ వెల్వెట్ బీన్స్ని ఎలా వాడుకోవాలి ఎంత వాడుకోవాలి ఎందుకు తగ్గుతుంది ఇవన్నీ విషయాలు మీకు పరిశోధన ఎలా జరిగింది ఇవన్నీ వింటే మంచిగా అర్థమవుతాయి ఒక ఐదు గ్రాములు వెల్వెట్ బీన్స్ని వాడుకుంటే సరిపోతుందని పురువైంది ఒక ఐదు గ్రాములని మనం తీసుకుంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై ఎంజీ వరకు ఎల్ డొప్పన్ రూపంలో హ్యాపీ హార్మోన్ ఉంటున్నది వెల్వెట్ బీన్స్ని మనం ఉడికించి తీసుకున్న కాస్త వేపి తీసుకున్న ఆ వేడికి ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా నశిస్తుందట ప్రేగులు కొంత గ్రహించుకోలేక దొడ్లోకి వదిలేసిన కొంతే అబ్జార్వ్ అవుతుంది థర్టీ ఫార్టీ పర్సెంట్ అబ్జార్వ్ అవుతుంది అందుకని ఒక ఐదు గ్రాములు కనుక మల్బెట్ బీన్స్ని మనం వాడితే మనకి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంజీ మధ్యలో ఎల్డపమిన్ రూపంలో మరి హ్యాపీ హార్మోన్ వెళ్ళిపోతుంది అని చెప్పటం జరిగిందనమాట అంటే కొంచెం వాడితేనే మరి ఎలా వాడుకుంటే మంచిది వీటిని నానబెట్టి ఉడకబెట్టి తినొచ్చు దీనికంటే సులభమైన మార్గము ఆ వెల్వెట్ బీన్స్ని దువారగా వేపించి మనం పల్లీలు వేపిస్తాం జీడిపప్పు వేపిస్తాం కదా అలా బాండీలో ఒట్టిగా వేపించి దాన్ని పౌడర్ చేసుకుని ఆ వెల్వెట్ బీన్ పౌడర్ని ఒక స్పూన్ రోజుకి అంటే ఒక ఐదు ఆరు గ్రాములు వస్తుంది స్పూన్ పౌడర్ అంటే తేనె కలుపుకున్నట్టుగా తినేయటం నీళ్ళలో కలుపుకున్నట్టుగా త్రాగేయటం ఏదో ఒక రూపంలో ఆ పొడిని పంపించండి ఎక్కువ వేడికి గురి కాకుండా తక్కువ లాస్తో ఎక్కువ బెనిఫిట్ వచ్చే అవకాశం ఇలా పౌడర్ రూపంలో అయితే బాగుంటుంది ఇలా వాడచ్చు ఈ వెల్వెట్ బీన్ వాడటం ద్వారా ఎలాంటి లాభం కలిగిస్తుందంటే మన శరీరంలో ఒత్తిడి వచ్చినప్పుడు విడుదలయ్యే కాటిజాల హార్మోన్ని ఎయిటీ వన్ పర్సెంట్ తగ్గిస్తున్నదట ఇది నూట ఇరవై మంది మీద స్ట్రెస్తో బాగా ఎక్కువ ఉండి కాటిజాల్ లెవెల్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్న వారి మీద పరిశోధన చేశారనమాట ఎవరు చేశారు అంటే కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీ లక్నో మన ఇండియాలోనే చేశారనమాట రెండు వేల పదో సంవత్సరంలో ఇది రిలీజ్ అయ్యిందనమాట అంటే ఎయిటీ వన్ పర్సెంట్ స్ట్రెస్ తగ్గుతున్నది అని వీళ్ళ పరిశోధనలో తేలింది నూట ఇరవై మంది మీద ఈ హ్యాపీ హార్మోన్ డొపమిన్ అనేది మనం తీసుకోవటం ద్వారా మన బ్రెయిన్ సెల్స్ అంటే చాలా బాగా ఎలివేట్ అవుతాయి యాక్టివేట్ అవుతాయి దాని ద్వారా మీరు ఎట్లా ఉంటారు అంటే డెసిషన్ మేకింగ్ కానీ అట్లాగే ఆలోచించే శక్తి కానీ మెమరీ కానీ అలాగే విచక్షణ శక్తి ఇట్లాంటివన్నీ కూడా బాగా కాగ్నేటివ్ ఫంక్షన్స్ అంటారు కదా ఇవన్నీ బాగా పనిచేయటం అనేది స్పష్టంగా గమనించడం జరిగింది ఈ వెల్వెట్ బీన్స్ని తిన్న తర్వాత మూడ్ బ్యాలెన్స్గా ఉండి మూడ్ స్వింగ్స్ లేకుండా ఉండి రోజంతా ఒక స్టేబుల్గా మనం ఉండటానికి ఒక మంచి అవకాశం కలిగిస్తుంది అనమాట అలాంటి గొప్ప విత్తనం వెల్వెట్ బీన్ అలాంటి వెల్వెట్ బీన్స్ వల్ల బ్రెయిన్కి మన నర్వస్ సిస్టమ్కి అంత మేలు జరుగుతూ ఉంటుంది అనమాట మామూలుగా మనకి మెడిటేషన్ చేయటం ద్వారా యోగా ప్రాణాయామం ఇట్లాంటి ఎండలో చేయటం ద్వారా వాకింగ్ బాగా ఎండలో చేయటం ద్వారా మన శరీరంలో కార్టిజాల్ హార్మోన్స్ తగ్గటం సెరటోనిన్ హార్మోన్ పెరగటం గాబా హార్మోన్ బాగా పనిచేయటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయట మరి మెడిటేషన్ చేయటం కుదరదు నాకు యోగా వ్యాయామాలకు వెళ్ళటం కుదరదు అనుకున్న వారికి కూడా అవన్నీ చేస్తే ఎలాంటి మేలు శరీరంలో జరుగుతున్నది ఈ ఆహారం తినటం ద్వారా అలాంటి లాభం చేయని వారికి కూడా కలగటానికి మంచి అవకాశం ఉంటుంది చాలామంది సైకలాజికల్ ప్రాబ్లమ్స్తో స్ట్రెస్ అండ్ యాంగ్జైటీతో అనేక మందుల్ని సంవత్సరాల తరబడి వాడుతూ ఉంటారు అలాంటి వారికి ఆ ఇంగ్లీష్ మందులు వాడకం బాగా తగ్గించుకోవటానికి నిద్ర పట్టక ఒత్తిడిగా ఉన్నప్పుడు వాడే మందుల్ని పూర్తిగా మానేయటానికి కూడా అవకాశం ఇది కలిగిస్తుంది అంటే ప్రకృతి సిద్ధమైన వెల్వెట్ బీన్స్ కాబట్టి అసలు సైడ్ ఎఫెక్ట్ ఉండదు దీని ద్వారా ఇలాంటి లాభాన్ని అందరూ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరు వాడినా దీనివల్ల నష్టం ఉండదు ఎందుకంటే స్ట్రెస్ అనేది అందరికీ ఉంటున్నది కాబట్టి మనం మాత్రలు వాడేవారే వేసుకోవాలని కాకుండా ఎవరైనా వాడుకుంటే ఇలాంటి లాభాలు మనం పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక ఐదు గ్రాముల వెల్వెట్ బీన్ని పౌడర్ రూపంలో మనం వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం